నేను చెప్లే ఇవే వచ్చినాడా అందరూ మిత్రులు కానిగా అవరతే ఫస్ట్ న ఆ దివత సర్ ఆడేదాం కాని చెప్పాలి నువ్వు చెప్పు ఎంటర్ ఎంటర్ చేయండి రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజుగా మా జిల్లా కమిటీ సమావేశం గన్పూర్ ప పట్టణంలో నిర్వహించుకోవడానికి స్వాగతించి అలాగే అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందజేసినటువంటి ఈ పట్టణ ప్రజలకి అలాగే మండల కమిటీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే కేబినెట్ సమావేశం జరిగింది ఆ సమావేశంలో సన్న సన్నాలకి అంటే సన్న మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు సిపిఎం పార్టీగా మేము అడుగుతుంది ఏంటంటే సన్నాలు దొడ్డు వడ్లు అనేటువంటి పేరుతో కాకుండా పండినటువంటి పంటకంతా కూడా ధాన్యానికి మొత్తం కూడా బోనస్ ఇవ్వాలి ఆ రకంగా రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే వ్యవసాయ సీజను స్టార్ట్ అయింది కాబట్టి వ్యవసాయ సీజన్లో విత్తనాలు అలాగే ఎరువులు ఇవన్నీ కూడా అందుబాటులో ఉండేలాగా తక్షణమే చర్యలు తీసుకోవాలి దాంతోపాటు ఇప్పుడు చెరువులు పంటలు పండడానికి కాలువలు ఇవన్నీ కూడా సాఫ్ చేయడంతో పాటు దేవాదుల ప్రాజెక్ట్ నుండి చెరువులన్నీ కూడా గతంలో నింపడానికి ఒక ప్రయత్నం జరిగింది అట్లాగే మొత్తం చెరువులన్నీ నింపాలి నింపి ఆ రకంగా రైతులకి అందుబాటులోకి తీసుకురావడాల్సినటువంటి అవసరం ఉంది అలాగే తడిచినటువంటి ధాన్యాన్ని మొత్తం కూడా కొనుగోలు చేయాలి అంటే కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చామని చెప్పేసి చెప్పారు కానీ ఇక కింద అధికారులు తడిచిన ధాన్యాన్ని తీసుకోవడానికి ఇంకా సుముఖంగా ఉండట్లేదు రైతులు చాలా ఆందోళన పడతా ఉన్నారు ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి వెంటనే వాటిని తీసుకోవాలి అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం దీంతో పాటు ఒక రెండు మూడు ముఖ్యమైనటువంటి అంశాలు అది దృష్టికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది ఒకటి ఇవి జన మన ఏదైతే గన్పూర్ ఇది మున్సిపాలిటీ చేయాల్సినటువంటి అవసరం ఉంది గత అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుతూ ఉన్నారు కాబట్టి మేము ఈ జరిగినటువంటి సమావేశంలో దీనిపైన కూడా ఒక తీర్మానం చేస్తాము అలాగే ఇక్కడ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయాలి పక్కనే గతంలో లెదర్ పార్క్ ఏర్పాటు చేస్తామని స్థలం ఇచ్చారు సెడ్ కట్టారు ఏదో కొంత కార్యక్రమాలు చేసి మన తర్వాత అది లెదర్ పార్కు దాన్ని పట్టించుకున్నటువంటి వాళ్ళు లేరు కాబట్టి లెదర్ పార్కు టెక్స్టైల్ పార్కు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తామని గతంలో ఆమె ఇచ్చారు వాటి కూడా ఇప్పుడు ఎట్లాగో కడియం శ్రీఆర్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు అది టీడీపీ ఆయంలోనే అప్పుడు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు వీటన్నిటిని కూడా చేసినారు కాబట్టి ఇప్పుడు అవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా స్థానికంగా ఇలాంటి సమస్యలపైన కూడా ఆ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ఆ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దాంతోపాటు వ్యాప్తంగా ముఖ్యమైన ఈ రెండు విషయాలు రాష్ట్రానికి ఇక్కడ సంబంధించినటువంటి ఇక దేశంలో సంబంధించినటువంటి ఒక రెండు మూడు అంశాలు మీకు సందర్భంగా చెప్పాలనుకుంటున్నాం సిపిఎం పార్టీగా ఒకటి ఎన్నికల కమిషన్ అనేటువంటిది నిష్పాక్షికంగా వ్యవహరించకుండా అనేక దపాలుగా ఎన్నికల నియమావళి బీజేపీ ఉల్లంఘిస్తున్నప్పటికీ ఉల్లంఘించేటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నప్పటికీ అనేక కంప్లైంట్స్ ఇస్తున్నప్పటికీ దానిపైన ఇప్పటి వరకు ఒక్క యాక్షన్ కూడా తీసుకోవడం లేదు సిపిఎం పార్టీగా మేము ఇప్పటికే దాదాపు ఆరుసార్లు ఫిర్యాదు చేశాము లేఖలు రాశాము అయినప్పటికీ కూడా స్పందించకుండా బీజేపీ పట్ల ఎన్నికల కమిషన్ అనేది పక్షపాతంగా వ్యవహరిస్తున్నది ఈ దేశంలో ప్రజాస్వామ్యం మీద గౌరవం లేకుండా పోయేటువంటి ప్రమాదం ఏర్పడుతున్నది అందుకనే ఎన్నికల కమిషన్ నిష్పక్ష నిష్పాక్షికంగా ఉండాలి పారదర్శకంగా ఉండాలి ప్రజలకి ఇక్కడ ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరుగుతున్నాయి అనేటువంటి విశ్వాసాన్ని కలిగించేలాగా ఉండాలి కానీ ఎన్నికల కమిషన్ యొక్క విధానం ఆ రకంగా లేదు కాబట్టి ఎన్నికల కమిషన్ వెంటనే రాజ్యాంగబద్ధంగా ఎలాంటి ఒత్తిళ్లను తట్టుకునైనా కానీ లోను కాకుండా ఆ రకంగా నిష్పాక్షికంగా వ్యవహరించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే మోదీ గారు పదే పదే మన దేశ ప్రధానమంత్రిగా ఉండి ఈ దేశ ప్రజల మధ్య విభజనలు తీసుకురావడం కోసం పదే పదే స్టేట్మెంట్లు ఇస్తున్నారు కాబట్టి దాన్ని కూడా తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం అలాంటి ఇక్కడైతే దేశాన్ని విభజించేటువంటి ప్రయత్నం దేశంలో ప్రజలని విభజించేటువంటి విధానాన్ని ఏదైతే బీజేపీ చేస్తుందో దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా రాబోయేటువంటి కాలంలో ఇప్పుడు ఎన్నికలలో స్పందించారు ఇదొక భాగం కానీ సిపిఎంగా మేము నికరంగా ఈ మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా అలాగే ప్రజలకు భారంగా మారుతున్నటువంటి ఈ నూతన ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా కూడా గట్టి పోరాటాలు చేయాలని చెప్పేసి భావిస్తా ఉన్నాం ఆ రకమైనటువంటి దానికి ప్రజలందరూ కూడా మాకు మద్దతు ఇవ్వాలి సహకరించాలని చెప్పేసి మీ ముఖంగా నేను కోరుతా ఉన్నా ఒకలో ఇప్పటికే రెండు సీజన్లు ప్రారంభమవుతున్నాయి ఒకటి వ్యవసాయ సీజన్ రెండు విద్యా విద్యా సంవత్సరం కూడా ప్రారంభమవుతుంది సిపిఎంగా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఏంటంటే రైతులకు కావాల్సిన ఎరువులు విత్తనాలు ముఖ్యంగా బ్యాంకు రుణాలు గత ఏడెనిమిది సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలకు రైతులకు కేసీఆర్ ప్రభుత్వం అన్యాయం చేసింది ఎందుకంటే రుణ రుణం అనేది చాలా ముఖ్యమైనది వ్యవసాయ పెట్టుబడి అనేది చాలా కీలకమైంది అటు రుణమాఫీ చేస్తా రుణమాఫీ చేయలేదు బ్యాంకు రుణాలు ఇవ్వలేదు కాబట్టి అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి ఐదు రూపాయలకు మూడు రూపాయలకు వడ్డీలు తెచ్చి రైతుల పాలే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది రైతులు ఆదాయం కూడా కోల్పోయిన పరిస్థితి కాబట్టి అలాంటివి కాకుండా వెంటనే ఇప్పుడు ఈ జూన్ మొదటి వారంలోనే బ్యాంకు రుణాలు ఇవ్వాలి ఆగస్టులో రుణమాపంటే అప్పటి వరకు సీజన్ అయిపోతుంది రైతులకు ఉపయోగం జరగనున్న పరిస్థితి వస్తుంది కూడా ఆ పద్ధతిలో చేయాలని మేము ముందుగా డిమాండ్ చేస్తున్నాం దాంతోపాటు విద్యా సంవత్సరం కూడా ప్రారంభమైంది కాబట్టి విద్యా సంవత్సరం ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థలు నడుస్తున్న స్కూళ్ళన్నిటి కూడా ఆ కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడం తర్వాత బుక్స్ అన్నీ కూడా సకాలంలో అంతేటుగా అకాడమిక్ బుక్స్ అవన్నీ కూడా సకాలంలో అంతేటుగా చూడాలి తర్వాత అధిక ఫీజులు వసూలు చేసేటువంటి ప్రభుత్వ ప్రైవేటు ఏవైతే విద్యా సంస్థ అవన్నీ కూడా నియంత్రించేటువంటి పద్ధతిలో ప్రభుత్వం చర్యలు తీసుకొని ముందుకెళ్లాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం దాంతోపాటు సిపిఎంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి ఈ ఎం ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇండియా కూటమి తరఫున ఉన్నటువంటి దేశంలో ఇండియా కూటమి అభ్యర్థులకు సిపిఎంగా సహకారం అందించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది అందులో భాగంగానే ఈ ఎమ్మెల్సీ ఏదైతే ఉందో నల్గొండ ఖమ్మం వరంగల్కు సంబంధించినటువంటి రాజ్యువేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని మద్దతుగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నకు సిపిఎం మద్దతు చేయాలని తెలంగాణ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది కాబట్టి జనగామ జిల్లాలో ఉన్నటువంటి సిపిఎం శ్రేణులు అభిమానులు కార్యకర్తలు ఆయన గెలుపు కోసం ప్రయత్నం చేయాలి ఓట్లు కూడా తీన్మార్ మల్లన్న ఎవరైతే ఉన్నారో వారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి கெலிபிச்சாலும் சிபிஎம் ஸ்ரேணுக்கு அனுபவத்துல சந்தர் மேருத்துனா